అనగనగా ఒక అడవిలో ఒక చెట్టు మీద ఒక కాకి ఉంటూ ఉంటుందన్నమాట. అది ఆ చెట్టు మీద దాని గుడ్లు పెట్టుకుని హాయిగా ప్రశాంతంగా నివసిస్తూ ఉంటుంది. అయితే ఆ చెట్టు కిందే ఒక పాము పుట్టుండి అందులో కూడా పాము ఉంటూ ఉంటుంది. ఒకరోజు కాకి బయటకు వెళ్ళినప్పుడు ఆ పాము కాకి గుడ్లను తినేస్తుంది అనమాట. కాకి వచ్చాక చూసుకుని, అయ్యో నా గుడ్లు లేవేంటి, ఏమయ్యాయి అని బాధపడుతూ ఉంటుంది. పాముని అడిగితే, అబ్బబ్బే నాకేం తెలీదు, నాకేం తెలుసు అంటుందన్నమాట. కొన్ని రోజులు పోయాక మళ్ళీ గుడ్లు పెట్టి దూరం నుంచి చూస్తూ ఉంటుంది కాకి. పాము గుడ్లు తినేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు కాకి, అయితే దీని సంగతి చెప్పాలి, దీన్ని ఎలాగైనా చంపేయాలి అనుకుంటుంది. ఆ రాజ్యంలో మహారాణి గారు స్నానం చేయడం చూసి కాకి ఆ నెక్లెస్ తీసుకెళ్ళిపోదామని పట్టుకుని ఎగిరిపోతుంది. ఆ కాకిని రాజభట్లు వెంబడిస్తూ ఉంటారు. అది తెలిసిన కాకి ఇంకా ఎగురుకుంటూ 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 వెళ్ళిపోతూనే ఉంటుంది. రాజభట్లేమో దాని వెనకాలే పరిగెడుతూ ఉంటారు. అప్పుడు ఆ కాకి ఆ నెక్లెస్ని తీసుకెళ్ళి పాము పుట్టలో పడేస్తుంది అనమాట. అప్పుడు ఆ రాజభట్లు, ఓహో ఈ కాకి పాము పుట్టలో పడేసింది అనమాట ఆ నెక్లెస్ అని చెప్పి ఆ పాము పుట్టను తవ్వేసి దాంట్లోంచి బుస్ మన పాము రాగానే దాన్ని కూడా చంపేస్తారు. అంతే. అప్పుడు కాకి, అమ్మయ్యా చచ్చింది పాము, లేకపోతే నా గుడ్లు తింటుందా అనుకుని ఇంకప్పటి నుంచి ఆ కాకి హాయిగా ప్రశాంతంగా ఆ చెట్టు మీద మళ్ళీ ముందట్లాగే ఉంటూ ఉంటుంది.